Hi friends, welcome to మన Ratnam competitive channel. So ప్రతి ఒక్కరూ ఈ వీడియోని జాగ్రత్తగా మీరు చూడండి. నా యొక్క సొంతంగా రాసినటువంటిది ఇవేవి కావు. PRC నివేదిక. సో ప్రజెంట్ అయితే మనకి ఒక సంవత్సరం నుంచి PRC అనేది లేదు. అలాగే IR కూడా ఏమి ఇవ్వలే ఇంతవరకు. గతంలో అంటే గత గవర్నమెంట్ కూడా PRC గురించి ఒక కమిషన్ కూడా వేయటం జరిగింది, చాలామందికి తెలుసు. ఆ టైంలో PRC ఇచ్చినటువంటి ఇక్కడ తెలుగు రెండు రాష్ట్రాలలో మీరే చూడండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో దాదాపుగా 1,80,000కు పైగా ఉద్యోగాలు అక్కడ ఖాళీలు ఉన్నాయని కూడా చూపించారు. అది వివిధ దశల్లో మేము ఇస్తామని నంబర్ ఆఫ్స్ అయితే కనుక వచ్చాయి, మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయాలు. అట్ the same time అవి జరుగుతున్నప్పుడే AP లో ఉన్నటువంటి మొత్తం AP లో అసలు ఉన్నటువంటి ఖాళీలు ఎన్ని అన్నది కూడా ఆ రోజు శాసనసభలోనికి ఇవ్వటం కూడా జరిగింది. గత గవర్నమెంట్లోనే ఇచ్చారు ఈ యొక్క వేకెన్సీ లిస్టు మొత్తం. సో నేను ఆయా వేకెన్సీ లిస్ట్ అనేది ఏమంటే ఇక్కడ మీకు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ అన్ని రకాల వాళ్ళకి ఇక ఖాళీలు అయితే కనుక ఉన్నాయి. అంతే ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తారా, ఇన్ని వేల పోస్టులు ఉన్నాయి, ఇన్ని వేల పోస్టులకు నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి సార్ అని మీకు డౌట్ రావచ్చు. సో సహజంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను చెప్తున్నా. నోటిఫికేషన్ ఇచ్చేనిది ఇవ్వంది అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంది. ఓకే, ఇప్పటి వరకు కూడా కొన్ని ఖాళీలు ఇన్ని ఖాళీలు లేవు అన్ని ఖాళీలు లేవు అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఇదంతా ఎవరు ఇచ్చారు? PRC నివేదిక. పైగా నాకు తెలిసి ఇంకా పోస్టులు అయితే కనుక మనకి చాలా ఉన్నాయండి, ఉండడానికైతే కనుక ఉన్నాయి. అది మీకు ఆర్థిక శాఖ చాలా స్పష్టంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది, మీరు ఏవైనా పోస్టులు ఇవ్వాలనుకుంటే మా యొక్క అనుమతి తీసుకుని మీరు ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ సో మనం ప్రతి నెల కూడా ఏమవుతుంది, అప్పులకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, తర్వాత తిప్పలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. దయచేసి అలాగే నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతే మా నంబర్ కనిపిస్తూ ఉంది మీకు కదా. సో దయచేసి ప్రతి ఒక్కరూ సార్ మేము మీ గ్రూపులో యాడ్ అవుతాము ఏమంటే ఒక్కసారి ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే కొత్తగా మనం చక్కగా జనరల్ స్టడీస్ అని, టెట్, డిఎస్సికి, SSC, RRB అన్నీ, సో నేను జాయిన్ అవుతాను సార్, GS బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే వాళ్ళకి లైఫ్ టైం అండి. అంటే ఏ నోటిఫికేషన్ వచ్చినా ఆయా నోటిఫికేషన్ అన్నీ నేను చక్కగా అయితే కనుక నేను మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా మీకు ఏ సబ్జెక్ట్ కావాలన్నా ఆ సబ్జెక్ట్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్నీ కూడా నేను మీకు చక్కగా గైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో వాట్సాప్ బ్యాచ్ నంబర్ ఉంది, అది నేను ఒక ఆఫర్ ఇచ్చానండి. ఈ జూన్ 28న స్పెషల్ డే కాబట్టి జూన్ 28 వరకు ఈ యొక్క ఆఫర్ అనేది కొనసాగుతుంది. ఇది మీకు మంచి అవకాశం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఉపయోగించుకోవడానికి, వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరూ మీరు ప్లాన్ చేసుకోండి మిత్రులారా. ఓకే, సో ఇక్కడ చూడండి ఖాళీలు, దయచేసి నువ్వు ఖాళీలు వినగలిగితేనే. సో నేను ఈ ఖాళీలన్నీ కూడా నేను మీకు మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, Ratnam Competitive Bits అండి, Ratnam Competitive Bits అని మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఆ టెలిగ్రామ్ గ్రూపులో ఈ ఖాళీల వివరాలు అన్నీ కూడా అక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? వయోపరిమితి ఇప్పటి వరకు కూడా ఏపీపీఎస్సి 42 ఉంది, open category 42. So EWS, SC, ST, BC కలుపుకుంటే 47 వరకు ఉంటుంది ఇది. ఇక ఖాళీల వివరాలు వచ్చేటప్పటికి అగ్రికల్చర్లో 5725, సెరికల్చర్లో 1950, కోఆపరేటివ్లో 2265, యానిమల్ హస్బెండరీ 8820, ఫిషరీస్లో 1104 ఉన్నాయి. బీసీ వెల్ఫేర్కి వచ్చేప్పటికి 4020, ఫారెస్ట్కి వచ్చేప్పటికి 7456. ఫారెస్ట్ ఏంటంటే చాలామంది ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నారు కదండి, అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వేరు, ఫారెస్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వేరు. సో ఫారెస్ట్లో ఉన్నటువంటి ఇంకా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా చాలా ఉన్నాయండి, చాలామందికి ఇవి తెలియదు. ఓకే, సో అలాగే ఇక్కడ కాలేజ్ ఎడ్యుకేషనల్ 11,623, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ ఇక్కడ చూడండి 12,398, స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం మీద ఉన్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్. అలాగే ఫుడ్ సప్లై అండి 1537, ట్రెజరీ అకౌంట్స్ 2779, స్టేట్ ఆడిట్ 1424. ఈ పోస్టులకు సంబంధించి ఆల్రెడీ గ్రూప్ 2 పరీక్షలు జరుగుతున్నాయి కదా, వాటిలో మనకి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా కొన్ని ఇందులో ఇంక్లూడింగ్ ఉంటాయి, అదేనా ఇవి. మీకు next information and public relations 1181, అలాగే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్స్ బ్యూరో 4295, మెడికల్ అండ్ ఎడ్యుకేషనల్ 26,103. ఆల్రెడీ దీనికి సంబంధించింది కూడా గతంలో ఇచ్చారు. సో ఇవి ఇంకా మిగిలినటువంటి పోస్టులు అయితే కనుక నంబర్ ఆఫ్ ఉన్నాయండి. Okay, public health family welfare, ఇక్కడ పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఈ పోస్టులు ఒకటి ఉన్నాయండి. అంటే పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్కి వచ్చేటప్పటికి దాదాపుగా 33,107 ఉన్నాయి. ఇందులో చాలా అంటే మనకి ఎట్లా ఉన్నాయంటే 7th class, 8th class, 10th class, intermediate ఆ స్టాండర్డ్తో కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ఫ్యామిలీ వెల్ఫేర్ 1751 ఉన్నాయండి. ఆయుష్ డిపార్ట్మెంట్ 2660 ఉన్నాయి. ఓకే, అది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటివి. ఇక పోలీసుకు వచ్చేటప్పటికి నంబర్ ఆఫ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ 6100 మాత్రమే జరుగుతున్నాయి. ఇక ఫ్రీజన్స్కి వచ్చేప్పటికి ఫ్రీజన్స్లో 2649, ఫైర్కి వచ్చేప్పటికి 3624, intelligence 2476, special protection force 3443, next greyhounds అండి 2020, కమిషనరేట్ ఆఫ్ విశాఖపట్నం 3184, కమిషనరేట్ విజయవాడ అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటివి 3856, స్పెషల్ పోలీసు 16072, ఇక వాటర్ రిసోర్సెస్ 4524, మేజర్ ఇరిగేషన్ 1390, minor irrigation 1906, Telugu Ganga ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అక్కడ ఖాళీలు అండి 1252, ఇరిగేషన్ ప్రాజెక్టు కడప 1315, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒంగోలు 2608, ఇరిగేషన్ అనంతపురం 1394, పోలవరం 1299, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కర్నూలు 2537, ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ 1574, judicial 13043, municipal administrative, అలాగే పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ 1041, ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ అండి, ఇది కూడా మనకి ఆల్రెడీ గ్రూప్ స్టాండర్డ్లో వచ్చేటువంటిది 1260, పంచాయతీరాజ్కి వచ్చేప్పటికి దాదాపుగా 12,000 12,000, అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ 4,000, ఆల్రెడీ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటిని ఇందులో ఇంక్లూడింగ్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు. ఇక రూరల్ వాటర్ సప్లై అండి 3433, ఇవి చాలా దిగువ స్థాయి పోస్టులు, ఇవి చాలా దిగువ స్థాయి పోస్టులు. ఓకే, అలాగే నెక్స్ట్ ల్యాండ్ అడ్మినిస్ట్రేటివ్ పోస్టులు ఉన్నాయి. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లో సిటీఓ పోస్టులు, గ్రూప్ 1 పోస్టులు అండి. ఇందులోనే సిటీఓలోనే మనకి అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ సిటీఓ ఏసీటీఓకి వచ్చేప్పటికి ఏమైందంటే సిటీఓ గ్రూప్ 1, ఏసీటీఓ గ్రూప్ 2, అదేనా ఈ పోస్టులు. ఇక ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ 1827 ఉన్నాయి. సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ 2207, already surveyor పోస్టులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. బట్ కాకపోతే వీటి పరిస్థితి ఏంటన్నది కూడా ఒకసారి మళ్ళీ ఆలోచన ఉంది. ఎండోమెంట్లో 1456, కానీ ఎండోమెంట్లో 157 అనుకున్నారు, కాదు, ఎండోమెంట్లో చాలా పోస్టులు ఉన్నాయండి. అలాగే రిజిస్ట్రేషన్ స్టాంప్స్ 2481, టెక్నికల్ ఎడ్యుకేషన్స్ 573, ఎంప్లాయీస్ ట్రైనింగ్ 2756, social welfare 6000, బిల్డింగ్స్ అండి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ 5,000. ఎందుకంటే ఇందులో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ గుర్తుపెట్టుకోండి, ట్రాన్స్పోర్ట్ అండి 1,487. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ ఇవన్నీ కూడా ఎక్కడ వస్తాయంటే మళ్ళీ ఏపీఎస్ఆర్టీసీలోకి వస్తాయి. ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నాయి, ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్, సో 4,000 పోస్టులు ఉన్నాయి. అంటే ఇక్కడ మీకు ఆల్మోస్ట్ అండి 59 రకాలుగా ఉన్నటువంటి మనకి పోస్టులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. బట్ కాకపోతే ఈ పోస్టులన్నీ నిజంగా ఇస్తారా, అర్థమైందండి? ఈ పోస్టులన్నీ నిజంగా ఇస్తారా ఇవ్వరా అన్నది చాలామందికి డౌట్ ఉంది. బట్ కాకపోతే ఖాళీలు అయితే కనుక ఉన్నాయి. వీటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా సో దఫాలు దఫాలుగా ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఒకేసారి వేల పోస్టులు ఎవరు కానీ వందల వందల పోస్టులు అయితే కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే చెక్ చేసుకోండి. ఏమంటే PRCలు ఇచ్చి నువ్వు నేను ఇచ్చేది కాదు, అదే చాలామంది తెలుసుకోండి.